Hi guys, welcome back to AREN GAMING channel. మనకైతే ఈ రోజు అయితే సూపర్ రివార్డ్స్ ఈవెంట్ అయితే గేమ్లోకి అయితే తీసుకొచ్చాడు. సో ఎవరైతే ఇప్పుడు వరకు మిషన్లు చేయకుండా ఉన్నారో వాళ్ళైతే ఇప్పుడైతే మిషన్లు అయితే కంప్లీట్ అయితే చేసుకోండి ఆర్పీ ప్యాక్స్ బై చేసి. సో మొత్తం అయితే మనం అయితే ఇప్పుడు నెక్స్ట్ రాయల్ పాస్ లో కూడా మనకైతే ఈవెంట్ అయితే ఉంటుంది. సో మనకైతే కొంచెం ముందుగానే అయితే తీసుకొచ్చాడు, ఫిఫ్త్ వీక్ లో రావాలి, కానీ మనకైతే ఫోర్త్ వీక్ లో అయితే ఈవెంట్ అయితే తీసుకొచ్చేసాడు అనమాట. సో నెక్స్ట్ అప్డేట్ నుంచి కూడా ఎలాగ వస్తుంది అనేది మనం అయితే చెప్పలేం, ఒక అప్డేట్ ఒకలాగా ఒక అప్డేట్ ఒకలాగా అయితే తీసుకొస్తున్నాడు. సో నెక్స్ట్ రాయల్ పాస్ లో కూడా మనకైతే వేరే మళ్ళీ వేరేగా అయితే తీసుకొని రావచ్చు, ఇదే డేట్స్ కి అయితే తీసుకొని రాకపోవచ్చు. సో మీరైతే ఫిఫ్త్ వీక్ వరకు అయితే వెయిట్ చేయండి నెక్స్ట్ రాయల్ పాస్ లో ఉన్నప్పుడు. సో ఇప్పుడైతే రివార్డ్స్ అయితే Collect అయితే చేసుకోండి మీరైతే మిషన్లు అయితే కంప్లీట్ చేసి. ఇప్పుడైతే మనకి నెక్స్ట్ రాయల్ పాస్ లో కూడా మనకైతే నైన్ డేస్ అయితే ఉంటుంది అనమాట ఎక్స్ట్రాగా ఈవెంట్. సో అక్కడ కూడా మళ్ళీ ఇంకో టెన్ థౌసండ్ కంప్లీట్ చేసి మొత్తం ట్వంటీ థౌసండ్ అయితే చేసేయండి. మనకైతే మొత్తం వాయిస్ ప్యాక్లు ఇవన్నీ అయితే పెట్టేశాడు ఫస్ట్ టెన్ థౌసండ్ లోని, తర్వాత మినీ మెటీరియల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే మనకైతే ఇంకా ప్లస్ అనమాట, ఎందుకంటే మనకి ఇంకా ఎక్సూట్ ఈవెంట్ అయితే ఇంకా రాలేదు. సో ఎక్సూట్ ఈవెంట్ లో కూడా చాలా మంది స్పెండ్ చేస్తారు కాబట్టి ముందే ఈవెంట్ వచ్చింది. సో ఇప్పుడు అందులోంచి కూడా మనకైతే ఇక్కడైతే యూసీ అయితే కౌంట్ అవుతుంది అనమాట. సో అలాగైతే మనకైతే చాలా ప్లస్ అయితే ఉంటుంది. ఇంకా మనకైతే చాలా ఈవెంట్స్ అయితే ఉన్నాయి. మనకైతే ఈ రోజు అయితే కార్ ఈవెంట్ అయితే తీసుకొచ్చాడు కదా, సూపర్ కార్ది. సో అందులో కూడా మనం అయితే స్పెండ్ అయితే చేయొచ్చు. ఇంకా మనకి అల్టిమేట్ సెట్స్ ఇవి కూడా వచ్చినాయి అనమాట. సో వాటిలో కూడా మనం అయితే యూసీ అయితే స్పెండ్ చేయొచ్చు. సో అలాగైతే మనం ఎలాగ ఎలాగా మనం అయితే థర్టీ థౌసండ్ వరకు అయితే చేయొచ్చు అనమాట, ఒకవేళ వీటిలో ఈవెంట్ లో గంట స్పెండ్ చేసే వాళ్ళు ఉంటే. సో వాళ్ళకైతే యూజ్ అవుతుంది అనమాట ఈవెంట్ బాగా. ఇంకా మీకు ఈ సూపర్ రివార్డ్స్ ఈవెంట్ గురించి తెలియపోతే మీకు అయితే వీడియో అయితే ఉంటుంది, కింద డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇచ్చేస్తాను. సో అక్కడ నుంచి అయితే చెక్ అయితే చేయండి. మీరైతే ప్రతి సీజన్ అయితే మీరు ఫ్రీగా రివార్డ్స్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇంకా వీడియో కింద వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో అయితే షేర్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.